భారతదేశంలో ప్రయాణికుల సేఫ్టీ పరంగా అత్యుత్తమమైన ప్రమాణాలతో కూడిన కార్లను విడుదల చేయడంలో టాటా మోటార్స్ ఎప్పుడూ అగ్రగామిగానే ఉంటుంది. చాలా ఏళ్లుగా టాటా అదిరిపోయే కార్లు విక్రయిస్తూ భారతదేశం పేరును ప్రపంచ నలుమూలలకు విస్తరింపజేస్తుంది. తన పాత మోడళ్లను కొత్త అప్డేట్ చేస్తూనే ఇదే సమయంలో అదిరిపోయే కొత్త వాటిని సైతం విడుదల చేస్తుంది. తాజాగా టాటా మోటార్స్ తన ప్రసిద్ధ మోడల్ సియెరా కారును విడుదల చేస్తుంది. సరికొత్త రూపంలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల మూడు వరకు భారతదేశ రోడ్లపై బాగా ప్రసిద్ధి చెందిన మోడల్. ఇప్పుడు ఈ కారును తిరిగి మరింత కొత్తగా మార్చి మార్కెట్లోకి తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన Bharat Mobility Global Expo two thousand twenty five event లో కూడా ఈ ఎస్యూవీ ప్రదర్శించారు. దీని విడుదల ద్వారా టాటా మోటార్స్ తన చరిత్రను తిరగరాయడానికి సిద్ధంగా ఉందని తెలుస్తోంది. ఈ ఎస్యూవీ స్పెసిఫికేషన్స్, అంచనా ధర, ఇతర వివరాల గురించి ఒకసారి తెలుసుకుందాం. భారత్ మొబిలిటీ ఎక్స్పోలో ఆవిష్కరించిన Tata Sierra exterior design attractive గా ఉంది. Dual tone alloy wheels, flush fitting door handles, L E D head lamps, connect చేయబడినటువంటి L E D light setup, body colour B pillar వంటివి ఉన్నాయి. ఇంజిన్ వివరాలను చూసినట్లయితే ఇది పెట్రోల్, డీజిల్ తో పాటు ఎలక్ట్రిక్ వేరియంట్ లో కూడా కొనుగోలుకు అందుబాటులో ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకటి పాయింట్ ఐదు లీటర్ టర్బో పెట్రోల్, అలాగే రెండు లీటర్ డీజిల్ ఇంజిన్ ఆప్షన్ లో లభించే అవకాశం ఉంది. మైలేజ్ పరంగా అయితే పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్లు అందిస్తుందని అంచనా. ఇక ఎలక్ట్రిక్ వేరియంట్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈవీలో అయితే పెద్ద బ్యాటరీ ప్యాక్ ను అందించవచ్చు. దీనికి పూర్తిగా ఛార్జింగ్ చేసినట్లయితే దాదాపు ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు ఛార్జ్ పెట్టకుండా ప్రయాణించవచ్చని సమాచారం. ప్రస్తుతం మార్కెట్లో పోటీ ఎక్కువగా ఉంది. తయారీదారులు వరుసగా ఈవీలను విడుదల చేస్తున్నారు. టాటా మోటార్స్ ఇప్పటికే ఈవీ విభాగంలో ముందు స్థానంలో ఉంది. అలాంటిది కంపెనీ తన కొత్త మోడల్ పనితీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇతర కంపెనీలకు చెందిన ఈవీలకు బలమైన పోటీని అందించడానికి సియెరా ఎస్యూవీ అదిరిపోయే విధంగా మార్కెట్లో విడుదల చేయడానికి టాటా ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇది పానరోమిక్ సన్ రూఫ్ తో లభిస్తుంది. త్రీ స్క్రీన్ సెటప్, అలాగే ఫోర్ స్పోక్ స్టీరింగ్ వీల్ ను కలిగి ఉంటుందని మార్కెట్ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. కారు లోపల డజన్ల కొద్ది ఫీచర్స్ ఉంటాయి. సీటింగ్ కూడా మరింత అప్డేట్ అవుతుంది. కారు లోపల dual zone climate control, wireless charger, entertainment కోసం ప్రీమియం సౌండ్ సిస్టమ్, ప్రయాణికుల సేఫ్టీ కోసం six air bags, T P M S, E S P, A D A S, three sixty degrees camera పలు ఫీచర్స్ ఉన్నాయి. పెట్రోల్ మోడల్ ప్రారంభం ధర పది పాయింట్ ఐదు లక్షలు, ఈవీ ధర ఇరవై ఐదు లక్షలు ఉండవచ్చని అంచనా.